కరీంనగర్లో రాష్ట్ర స్థాయి ఫీల్డ్ అసిస్టెంట్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఫీల్డ్ అసిస్టెంట్స్ పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లు సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రతతో పాటుగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం ప్రస్తుతం చెల్లిస్తున్నటువంటి 12,190 నుండి 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బమ్మని లక్ష్మణ్, గడ్డం రమేష్, వేల్పుల మల్లన్న, హనుమండ్లు అంజన్న, పోచవాడం సురేష్, స్వర్ణలత, రాధ, వెంకటేష్, కొండన్న, తిరుపతి వెంకటస్వామి పాల్గొన్నారు.
మా ఫీల్డ్ అసిస్టెంట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రెసిడెంట్గా కూడా గత 20 సంవత్సరాలుగా మరి బాధ్యత కొనసాగుతున్నాను. ప్రస్తుతము ఈ పథకాన్ని అమలు చేయడం కొరకు గత 20 సంవత్సరాలుగా గ్రామ స్థాయిలో తెలంగాణలో దాదాపుగా 7,000 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు విధుల్లో కొనసాగుతున్నాం. కానీ ఈనాటికి కూడా మాకు ఉద్యోగ భద్రత లేదు. మాకు ఇస్తున్నటువంటి జీతాలు కూడా చాలా తక్కువ వేతనం తీసుకుంటూ ఈ జీతాలు కూడా 3 నెలలు, 4 నెలలు, 5 నెలల దాకా ప్రభుత్వం చెల్లించకుండా మరి మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతుంది. కనుక ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, 20 సంవత్సరాలుగా ఈ పథకాన్ని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి మా ఫీల్డ్ అసిస్టెంట్ల జీవితాలు ఇవాళ మా కుటుంబాలతోటి ముడిపడి ఉన్నాయి. ఇవాళ మాకు ఇస్తున్నటువంటి జీతం కూడా కేవలం 12,000 రూపాయలతోటి మేము కుటుంబాన్ని ఎట్లా పోషించగలుగుతాం? మాకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. సేమ్ టైంలో ఇదే ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న వివిధ కేటగిరీలకు సంబంధించిన మా పై స్థాయి ఉద్యోగులకు మరి పే స్కేల్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం కూడా కొంత ముందుకు కొనసాగుతుంది. మరి మాకు ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా మరి మొన్న జరిగిన ఎన్నికల్లో స్పష్టంగా పెట్టడం జరిగింది, ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించి వేతనాలు పెంచుదామని మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవాళ మేము అదే అడుగుతూ ఉన్నాం. 3 నెలల నుంచి మాకు జీతాలు కూడా మరి చెల్లించడం లేదు. ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డదన్నటువంటి చందం ప్రకారంగా ఇవాళ మా పరిస్థితులు ఆగమ్మ గోచరంగా ఉన్నాయి కనుక.